సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తాంత్రి వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
ఈ మధ్య కాలంలో అంటే కొన్ని కొన్ని విధానాలు మనం కొత్త కొత్తగా చూస్తున్నాము. ఒకప్పటి కాలంలో పసుపు కుంకుమ తప్పితే ఇంకొకటి ఉంది ఈ శుభప్రదమైన వస్తువుల్లో మనం కుంకుమ ధారణం చేసే వాటిల్లో ఎరుపు రంగు, పసుపు ఇవి మాత్రమే. కానీ ఈ మధ్య కాలంలో రకరకాలుగా వింటున్నాము. అందులో భాగంగా తీసుకుంటే గ్రీన్ కలర్లో ఉండే ఒక కుంకుమని ఈ మధ్య చాలా మంది పెట్టుకోవడం మనం చూస్తూ ఉన్నాము. దీన్నే కుబేర కుంకుమ అని చెప్పి అంటారని చెప్పి వింటున్నాము. ఇది పెట్టుకోవడం వల్ల చాలా శుభప్రదమని, మనం అనుకున్న కామ్యాలు నెరవేరుతాయని, ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అసలు ఏంటి వాస్తవమా? ఈ కుబేర కుంకుమ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందేనా, ముందర నుంచి ఉన్నదేనా? నిజంగా ఇది ఒక మూఢనమ్మకంగా తీసుకోవచ్చా? ఇది పెట్టుకుంటే ఏదో జరుగుతుందనేది ఇదంతా వాస్తవం అంటారా? వాటి గురించి తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న అండి. గతంలో కూడా కొన్ని ఛానల్స్‌లో వీటి గురించి చెప్పాను. అయితే వాస్తవానికి ఏంటి అనంటే అందరికీ తెలిసి మహారాష్ట్ర కుంకుమ అంటే బాగా ఎర్రగా ఉంటది.
ఎర్రగా.
తర్వాత రెండోది మన దగ్గర శ్రీచక్రార్చన చేసే పసుపుతో నిమ్మకాయ, నువ్వుల నూనె, కుంకుమ ఇవన్నీ కలిపి తయారు చేసే పసుపు కుంకుమ ఒకటి. అది ఎక్కువగా మనము ప్రతి దేవాలయాల్లో అర్చనగా వాడుతూ ఉంటాము శ్రీచక్రార్చనకు. ఆరావళి కుంకుమ, నాగసింధూరము, ధూలా కుంకుమ, యోగ కుంకుమ, రక్షికా కుంకుమ, కుబేర కుంకుమ, నల్ల కుంకుమ
ఎన్ని రకాల కుంకుమలు ఉన్నాయా?
అనేది మొగిలి రేకుల కుంకుమ. మళ్ళీ ఈ మొగిలి రేకుల కుంకుమ కూడా శ్రీచక్రార్చనకే వాడుతారు, మళ్ళీ దేనికి వాడరు. విన్నారా? ఇన్ని రకాల కుంకుమలు మన దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి.
అంటే ఇలా ఎన్ని రకాలు మొత్తం అండి కుంకుమలు?
కుంకుమలమ్మ దరదాపులో సుమారుగా మనకు 77 కుంకుమలు ఉన్నాయి మనకు మొత్తం మన సనాతన ధర్మ ప్రకారంగా.
ఆహా!
77 కుంకుమలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
నీలం కుంకుమ, కుంకుమలో నీలం కుంకుమ కూడా ఉంటుంది. గంధంలో నీలము గంధము ఉంటుంది.
ఓ!
ఇట్లా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ కుబేర కుంకుమ అనేది మొదలు ప్రారంభమైంది మన భూమిలో అయితే కాదు తల్లి, యక్షగంధర్వ కిన్నెర లోకంలో ప్రారంభమైంది.
అంటే దేవతాలోకంలో.
దేవతాలోకంలో కుబేరుడి యొక్క లోకం.
ఆహాహా!
కుబేరుడు నిత్యంగా ధరించే కుంకుమ ఏదయ్యా అంటే తను తయారు చేసుకునే కుబేర కుంకుమ. దాని పేరే ఆయన తయారు చేసుకున్నాడు కాబట్టి దాని పేరు కుబేర కుంకుమ. విన్నారా? అయితే ఇది ఎలా ప్రారంభమైంది అని అంటే పూర్వంలో గంధర్వ లోకంలో ఉండేటువంటి ఆ కుబేరుల వారు ఈ భూమి మీదికి ఎలా కుబేర కుంకుమ వచ్చిందో రీజన్ ఇక్కడ నుంచే మొదలైంది తల్లి. పూర్వము భూమి మీద కమల పుష్పాలు అనేటువంటివి ఉండేటివి కాదు.
ఓ!
గాంధర్వలోకంలో కుబేరుడి యొక్క సరస్సులో మాత్రమే ప్రతిరోజు ఉదయాన్నే 108 పుష్పాలు పూస్తాయి.
108 ప్రతినిత్యం.
ప్రతినిత్యము ప్రతిరోజు 108 కంటే మళ్ళీ ఒక్క పుష్పం కూడా ఎక్కువ పుయ్యదు, 108 పూస్తాయి. దాన్ని ఏం చేసేది, తెంపేసి ప్రతిరోజు శివార్చన కోసం వాడతాడు. వాడేటప్పుడు కుబేరుడి యొక్క కుమారుడు యక్షిణీదేవికి మోహితుడై ప్రేమలో పడిపోతాడు. ప్రేమలో పడిపోయిన తర్వాత ఆ యక్షిణీదేవి ఇద్దరు కానీ పువ్వులు తెంపడానికి తెల్లవారుజామునే 3 గంటలకు వెళ్ళేసి మొత్తం తెంపుకుంటూ కూర్చుంటూ ఉంటే కుబేరుడు కుమారుడు వచ్చేసేసి, ఇక ప్రేమలో ఉండేటి వాళ్ళు ఎలా ఉంటారు, ఒక రకంగా మాట్లాడుకోవడాలు అలా ఉంటూ ఉంటాయి కదా. ఆ పరంగా ఉండేటువంటి క్రతువులో తన మీద ఉండేటువంటి మోహిత్వంలో ఆ సరస్సులో నుంచి ఒక పుష్పాన్ని తెంపేసి ఈ అమ్మాయి జడలో పెట్టేస్తాడు, యక్షిణి జడలో.
ఆహా!
కుబేరుడికి ఆ పుష్పాలు తీసుకుపోయి అక్కడ పెడతాడు. 108 నామాలకు 108 పుష్పాలు లెక్కగా వస్తాయన్నట్టు అవి.
అదే ప్రతినిత్యం వస్తాయి కాబట్టి.
107 నామాలకు అయిపోయింది. మళ్ళీ పళ్ళెంలో చూస్తే ఒక్క పుష్పం కూడా లేదు. 108 పుష్పాలు ఉండాలి కదా, ఖచ్చితంగా 108 పూస్తాయి, ఇది ఎందుకు పొయ్యట్లేదు అని చెప్పి, ఎందుకు రాలేదని చెప్పేసి ఆ యక్షిణిని పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
పిలిచేసి ఆమెను తిట్టుకుంటూ ఉండేసరికి తన జడలో కనిపించింది పుష్పము.
ఆ!
నీ జడలో పుష్పం ఎందుకు వచ్చింది, తారా పుష్పాన్ని నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటని తనని తిడుతూ ఉంటే తన కుమారుడు వచ్చి ఇది నానా విషయం అని వాళ్ళ ప్రేమ వ్యవహారాన్ని మొత్తం చెప్పేశాడు. చెప్పేసరికి నీచురాల, నువ్వొక నా దగ్గర ఉండేటువంటి కిన్నరసానివి, యక్షిణీవి, నా క్రతువులన్నీ చూసుకునేదానివి, నువ్వు నా కుమారుణ్ణి ప్రేమిస్తావా అని చెప్పేసేసని తనని శపించి భూమి మీదకి విసిరేస్తాడు.
హుహుహుహు.
భూమి మీద విసిరేసరికి అది తన జల్లోనే ఉండే పుష్పం కాస్త కింద పడేసి ఒక పెద్ద కట్ట చెరువులాగా మారేసేసి దాంట్లో కమల పుష్పాలు పుయ్యడం ప్రారంభమైంది.
హుహుహు.
గంధర్వలోకంలో ఉండే కమల పుష్పము భూమి మీద పడేసరికి రాత్రి 2:30కు ఒక కమల పుష్పం పూస్తుంది.
హ్మ్.
దాంట్లో నుంచి ఎన్నో రకాల పరిమళాలతో గంధము కూడినటువంటి వాసన వస్తుంది. అప్పుడు తామర ఆకులు ఇవన్నీ వచ్చేసరికి కుబేరులు ఏం చేశారు, ఆ ఆకుని తీసుకొని తామరాకు, తులసాకు, వేపాకు, మారెడాకు, మొగిలి రేకులు, ఈ 5 ఆకుల్ని సేకరించి వాటిని బాగా నూరాడు.
హ్మ్.
పచ్చిదనంతో ఉండంగా నూరేసేసి దాన్ని నీడలో ఎండబెట్టేశాడు.
హ్మ్.
నీడలో ఎండబెట్టేసిన తర్వాత ఆ బొట్టు ఒక పరిమళ గంధముతో వస్తుంది ఇంకా వాసన. ఎందుకనంటే మొగిలి రేకులు అంటేనే ఒక అపూర్వ వాసన అది. దాన్ని ఆ స్మెల్ వస్తూ ఉంటేనే మన మనసు తెలవక ఒక మైమరిచిపోతూ ఉంటారు.
హ్మ్.
అలా అప్పుడు గంధర్వలోకంలో తానంతట తాను తయారు చేసుకొని ప్రారంభం చేసుకున్నాడు అప్పుడు.
ఓకే.
తర్వాత మనకు మహాభారత యుద్ధము ఎవరికి, పాండవులకు కౌరవులకు జరిగింది కదా తల్లి. అప్పుడు కౌరవులు కొంతమంది యక్షిణీలను భూమి మీదికి రప్పించారు. భూమి మీదికి రప్పించినప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక తంత్రరూపిణి అయిన శ్యామలాదేవికి, తంత్రరూపిణి అయిన శ్యామలాదేవికి మన అర్జునుడు వాళ్ళు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ధ్యానం చేశారు. అమ్మవారు ఇట్లా అయితే అమ్మ ఇది సంగతి అది ఇది అని అంటే కుబేరుడి దగ్గరికి మాట్లాడదామని చెప్పేసి శ్యామలాదేవి అక్కడికి వెళ్ళింది.
ఓకే.
వాడి దగ్గర పెట్టుకున్నటువంటి ఆ కుంకుమ పరిమళము అమ్మవారి యొక్క మనసుని లాగేస్తూ ఉంది, ఏం మాట్లాడలేకుండా పోతుంది.
అవును. అవును.
అప్పుడు ఏం చేసింది, కుబేరులతో యుద్ధం చేసి గెలిచి ఆ కుబేర కుంకుమకు కావాల్సిన డబ్బు కూడా తను ఇచ్చేసేసి తీసుకొని వచ్చి అర్జునుడికి ఇచ్చింది. బొట్టు పెట్టుకొని నీకు విజయం సాధిస్తావు అని అన్నాడు. అర్జునుడు ఆ బొట్టు పెట్టుకున్న తర్వాతనే కురుక్షేత్రంలో కానివ్వండి వీటిలలో వారికి ఒక యుద్ధంలో గెలవడం అనేటువంటిది జరిగింది. తర్వాత అలా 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 మన కలియుగానికి కూడా వచ్చేసరికి ఈ యక్షిణిలిగా భూమి మీద శపించి ఇప్పటి వరకు వాస్తవానికి ఏంటి పూర్తిగా 179 యక్షిణీలు మనకున్నాయి. శపించి భూమి మీద ఉన్నాయి 68 యక్షిణీలు ఉన్నాయి. 68 యక్షిణీలు ఇప్పటికి
68. ఇప్పుడు ఆయన శపిస్తే వచ్చిన యక్షిని ఒక్కరేగా, ఈ మిగతా ఈ 67 మంది ఎవరు?
68 ఉన్నాయమ్మా.
ఆహా!
ఒక్కొక్కరు అంటే ఇప్పుడు పాండవులప్పుడు యుద్ధంలో కొంతమంది వచ్చారు,
ఆహా!
శాపంలో ఇక్కడ కొంతమంది ఉండిపోయారు.
ఓకే. ఓకే.
అందుకోసమే యక్షిణీ సాధన మనకు తొందరగా వరిస్తుంది అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు కదా. ఆ యక్షిణులు శపించి భూమి మీదకి వచ్చిన వాళ్ళే.
ఓకే. ఓకే.
మళ్ళీ వాళ్ళకు శాపపూర్వకమైనప్పుడే మళ్ళీ వాళ్ళు గాంధర్వలోకానికి వెళ్తారు. పైగా ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే Venkateshwara swamy వారికి ధనము అప్పుగా ఉన్నారు కదా Venkateshwara swamy వారు కుబేరులకి, అవి కూడా ఒక్కొక్కసారి కుబేరుల వారు బిజీగా ఉన్నప్పుడు అంటే బాగా పనులలో ఉన్నప్పుడు ఇదే యక్షిణీలు తీసుకుపోయి ద్వారం దగ్గర పెట్టేసి మళ్ళీ భూమి మీదకి వచ్చేయాలి. అలాంటి శపత్వంలో ఇంకొంతమంది ఉన్నారు. అయితే ఈ బొట్టు ఎప్పుడైతే మనము ధరిస్తున్నామో తల్లి, లక్ష్మి, కుబేరుడు, శ్యామలాదేవి అనుగ్రహాన్ని పొందుతాము. కుబేరుల వారి దగ్గర నుంచి లక్ష్మి, లక్ష్మి దగ్గర నుంచి యక్షిణీలు, యక్షిణీల నుంచి శ్యామల, శ్యామల నుంచి భూమి మీదకి అర్జునుడి సహితంగా పెట్టుకున్న బొట్టే కుబేర కుంకుమ.
కుబేర కుంకుమ. అంటే ఒక రకంగా అన్ని రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుందని చెప్పొచ్చా?
అందుకోసమే బయటపడే అవకాశము. మీకు దీంట్లో ఇంకొక చిన్న విషయం చెప్తా తల్లి. అప్పు బాధలు, అప్పులలో చాలా ఇబ్బందులో ఉండడం, ఫైనాన్స్ స్టేజ్లో అస్సలకే బాలేని వారు కంటిన్యూగా 41 రోజులు పెట్టుకోండి. కంటిన్యూగా 41 రోజులు పెట్టుకుంటే మనకు మొదటి వారం రోజుల్లోనే మనకు తెలవకుండా మన శరీరంలో జరిగే మార్పులు మొదలు తెలుస్తాయి.
ఓకే.
అంటే కొంతమందికి ఎలా ఉంటే బరువు బరువుగా అనిపిస్తుంది శరీరం. ఆ బొట్టు పెట్టుకుంటే మనలో నుంచి ఆ బరువునెస్ అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయిన పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
ఫీలింగొస్తుంది.
మేమంటే ఇంకా మా ఆలయంలో మాది రాజశ్యామలాదేవి ఆలయమే కాబట్టి ప్రతి మాఘమాసంలో ఉన్న ఆషాఢ మాసంలో మన జరిగిన వారాహి నవరాత్రులకు మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులకు లక్ష కుబేర కుంకుమార్చన అని మొత్తం అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటాము.
హుహుహు.
అంటే నామాలు చెప్పుకుంటా అమ్మవారి మీదనే ఆ పొడి వేస్తూ ఉంటాము, కుబేర కుంకుమ.
ఆ! కుబేర కుంకుమతోటే.
ఆ కుంకుమతో అర్చన అయిన వాళ్లకు ఎవరికైనా కావాలి అనుకుంటే మేమే వాళ్ళకు పంపించేది. ఇలా మీరు ఎవరైనా పరిచయమైనా నేను ఒక ప్యాకెట్గా అలా ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాను.
హుహు. హుహుహు.
ఇదే అమ్మ అది కుబేర కుంకుమ అంటే.
ఓకే.
ఇంకా ఇది ఎలా అంటే నా సొంతంగా మేమే అమ్మవారికి తయారు చేసి ఇస్తూ ఉంటాం అన్నట్టు అందరికీ.
హుహు.
ఇంకా దీంట్లో ఎటువంటి కెమికల్ అనేది కూడా మనకు దొరకదు.
ఆ! హ్మ్.
మీరు వాసన చూసే ఉంటారు, మొగలి రేకుల వాసన వస్తుందా రావట్లేదా మీకు?
స్మెల్ అయితే బావుంది. అంటే మొగలి రేకులు అంటే ఆ స్మెల్ ఎట్లుంటదో తెలీదు గానీ, మామూలుగా అయితే స్మెల్ చాలా బావుంది.
ఓకే,
కవర్‌లోంచే స్మెల్ వస్తుంది.
అవును కదా.
హ్మ్.
అంత ఇంకా ఇది ఒకసారి మీరు వాడి చూడండి, ఎందుకంటే ఒక 1 వీక్ పెట్టుకోండి, మీ ఎనర్జీ మీకే తెలుస్తుంది.
హ్మ్. ఓకే. ఒక్కటి అడుగుతా, అంటే మీరు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు మీరు ఇంత వివరణ ఇచ్చిండ్రు గదా! ఏదైనా ఇప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్తున్నారు గాబట్టి, వినే వాళ్ళకి ఏమైపోయిందంటే, ఆ! ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్పేవాళ్ళే, ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టిపారేసే స్థితిలో మనం ఉన్నాం.
అవునమ్మా.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానం అంతా కూడా కుబేర కుంకుమకు సంబంధించి ఎక్కడ ఉంది మన శాస్త్రాల్లో గాని, పురాణాల్లో గాని?
అమ్మ మనకు శాస్త్రాల్లో పురాణాల్లోనే మనకు మహాభారత యుద్ధం జరిగిన విషయం అందరికీ తెలుసు.
అవును.
యక్షిణీలు వచ్చి సహాయం చేసినట్టు కూడా అందరికీ తెలుసు. శ్యామలాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అర్జునుడు తపస్సు చేసిన విషయము తెలుసు.
హ్మ్.
విన్నారా? కాకపోతే ఏంటి అని అంటమ్మా, కొన్ని మనకేంటి రహస్య గ్రంథాలు ఉన్నాయి తంత్ర విషయంలోనే, అది కూడా అన్నిట్లలో లేవు తంత్రపరంగా.
హ్మ్. తంత్రపరంగా.
ఈ కుబేర కుంకుమను ఎక్కువగా తంత్రపరంగా ఎక్కువగా చూసింది మాత్రం తంత్రపరంగానే. ఇప్పుడు ఒకవేళ ఈ కుంకుమ లేకపోతే బయట గ్రీన్ కలర్ బొట్టు అనేది ఎందుకు వచ్చింది తల్లి?
హ్మ్.
చాలామంది ఇంకా దీనికి వేరే డూప్లికేట్ కూడా తయారు చేసి కుబేర కుంకుమ అని పెట్టుకున్నారు. ఎందుకనంటే నాలాంటి తాంత్రిక విద్యలు నేర్చుకున్న వాళ్ళు కుబేర కుంకుమ అనే దాన్ని బయటికి కూడా తీసుకొని వచ్చారు. వాస్తవానికైతే కొన్ని వందల సంవత్సరాల నుంచి కొన్ని అపూర్వ అమ్మవారి ఆలయాలలో కుబేర కుంకుమతో ఇప్పటికీ శ్రీచక్ర అర్చన జరుగుద్ది తల్లి, కొన్ని వందల సంవత్సరాల నుంచి.
హ్మ్. ఓహ్!
కాకపోతే అది రహస్యంగా ఉండేది.
ఆ!
కాకపోతే ఇది ఏంటి అని అంటే కుబేరుడి యొక్క పూర్తి అనుగ్రహం పొందే బొట్టే ఈ యొక్క కుబేర కుంకుమ అమ్మ.
హుహుహుహు.
అట్లా
మరిప్పుడు అంటే రహస్యంగా ఉండేది తంత్రము అనంటే దాన్నెందుకు మరి బయటికి తీసుకురావటము? దానివల్ల ఏమన్నా ప్రమాదం ఉందేమో కాబట్టే రహస్యంగా ఉంచారేమో?
అస్సలు లేదమ్మా ప్రమాదంగా. ఎందుకనంటే ఒక మనిషికి కొన్ని ఆలోచనలు ఉంటాయి, తొందరగా ఏంటి నేను డెవలప్ కావాలి అని. కాకపోతే తొందర డెవలప్మెంట్ అని నేను చెప్పట్లేదు. ఏమని చెప్తున్నానంటే మనలో ఉండేటువంటి దుష్టశక్తి సంహారణ అయ్యి పాజిటివ్ వైబ్రేషన్ అనేది బ్రెయిన్కి ఇచ్చి లక్ష్మీదేవిని ఇంటికి పిలుస్తుంది. అంటే ఇప్పుడు ఫైనాన్స్ స్టేటస్ మొత్తానికి బాగాలేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఈఎంఐలు కట్టలేకుండా ఉంటూ ఉన్నారు.
హ్మ్.
ఈ బొట్టు ధరించే వాళ్ళు ఈఎంఐలు కట్టేసుకుంటారు, ఇంటి బిల్లులు, కరెంటు బిల్లులు ప్రతి ఒక్కటి కట్టుకొని ఇంట్లో హ్యాపీగా లైఫ్ గెయిన్ అవుతూ ఉంటుంది వాళ్ళకు.
హ్మ్. ఓకే.
అట్లా అంత మంచి ప్రభావం వాళ్ళకు ఉంటుంది.
మీరు, నేను చెప్పేది అబద్ధమైతే మీరే 41 రోజులు వాడండి.
హ్మ్. ఓకే.
41 రోజులు మీరు వాడిన తర్వాత దాని పవర్ ఏంటో మీకు తెలుస్తుంది.
హ్మ్.
దాని పవర్ ఏంటో మీకు తెలుస్తుంది. తర్వాత వాడితే వాడండి, లేకపోతే లేదు.
ఓకే.
ఇది క్లారిటీ.
అంటే ఎవరిష్టం వాళ్ళది. ఖచ్చితంగా కొన్ని రోజులు ఏదైనా మనం కొత్తగా వాడుతున్నామంటే దాని ఎఫెక్ట్ ఏంటి అనేది అర్థమవుతుంది.
ఇష్టం. ఇంకా ట్రాష్ అంటారా, దీనికి ఇంకో విషయం మాట్లాడతాను.
హ్మ్.
నరం లేని నాలుకే ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది.
<chuckles>
100 మాట్లాడిస్తుంది.
హ్మ్.
మన చేతికి ఉండే ఈ 5,000 మనకు సరిగ్గా లేవు.
హ్మ్.
ఉన్నాయా?
లేవు.
లేవు. అవి నరం లేని నాలుకలు అలానే మాట్లాడుకుంటాయి. ఎందుకంటే కొంతమంది నాస్తికులు ఉంటారు, కొంతమంది భగవంతుని యొక్క ప్రీతికరులు ఉంటారు.
అవును.
నమ్మిన వారికి నమ్మినట్టు, అంటే చూసే కళ్ళను పట్టే విధానం ఉంటుంది తల్లి.
హ్మ్. అంతే. వాస్తవం అండి మీరు చెప్పింది మాత్రం. ఇంకా ఎవరు ఏం చేయాలనేది వాళ్ళకి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిందే.
నిర్ణయించుకోవాలి.
ఓకే. ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.